గవర్నర్ కోట ఎమ్మెల్సీగా కోదండరాం అందెశ్రీ ఇద్దరి పేర్లను పరిశీలిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. సామాజిక సాహిత్య రంగాల్లో అవకాశం గవర్నర్ కోటగా ఎమ్మెల్సీగా కోదండరాం అందెశ్రీకి ఇచ్చేటువంటి నేపథ్యం ఉండి, ఎందుకోసం అంటే తెలంగాణ ఉద్యమాన్ని ఎంతో కొంత భుజస్కంధాలపై మోసి సమాజం పట్ల ఆ రోజుల ఉన్నటువంటి సందర్భంలో ఇవాళ కోదండరాం కానీ అందెశ్రీ పాటలు కానీ ఎంతో ప్రపంచాన్ని మార్చేసిన, దేశవ్యాప్తాన్ని మార్చేసిన, రాష్ట్రాన్ని ఎంతో అతలకుతలం చేసిన ఇవాళ వాళ్ళ పాటలు కూడా ఇవాళ వాళ్ళకు ఉన్నటువంటి నేపథ్యంలో ఇద్దరు కూడా ఎమ్మెల్సీలు కాబోతున్నారు. ఇది ఏ అయితే గవర్నర్ కోటలో ఉన్నటువంటి ఎమ్మెల్సీలు వీళ్ళిద్దరికి ఉన్నటువంటి నేపథ్యంలో గవర్నర్ గారు వీళ్ళిద్దరిని కూడా ఎంపిక చేసేటువంటి నేపథ్యం ఉంది. గవర్నర్ కోటాలో ఉన్నటువంటి కోదండరాం గారు ml C కాబోతున్న, అందెశ్రీ గారు కూడా ml C ఇద్దరు కూడా ఎమ్మెల్సీలు కాబోతున్నారు. వీళ్ళకు ఉన్నటువంటి క్లీన్ చిట్ ఇవాళ గవర్నర్ గారు గతంలో ఉన్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ పంపించినటువంటి గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలను కేటాయించిన నేపథ్యంలో జాప్యం చేసింది. వాళ్ళకు ఉన్నటువంటి చెడు ఉండడం వల్ల గవర్నర్ గారు వాళ్ళ ఆమోదం తెలపలేదు, కానీ వీళ్ళ విషయంలో ఆమోదం తెలుపుతుంది. ఇద్దరు కూడా ఎమ్మెల్సీలు కాబోతున్నటువంటి ప్రధాన వార్త కూడా ఆంధ్రజ్యోతిలో ఉన్న వార్త కూడా మనం చెప్తున్నాం.